కోరుమాడి గ్రామ ప్రజలందరికీ నా పేరు కస్తూరి సత్య ప్రసాద్ (నాని), మాది సమిశ్రగూడెం. నేను మీ అందరికీ ఒక వాగ్దానం చేస్తున్నాను. మన నిడదవోలు నియోజకవర్గం నుంచి ఒక లోకల్గా ఇప్పుడు వరకు ఎవరు పోటీ చేయట్లేదు, నేనే పోటీ చేస్తున్నాను లోకల్గా. మీరందరూ కూడా లోకల్ వ్యక్తి అయిన నన్ను ఈ వచ్చే ఎలక్షన్స్కి గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా మన నిడదవోలు నియోజకవర్గం, అందులో మన నిడదవోలు మండలం, మన నిడదవోలు టౌన్ ప్రజలందరూ కూడా గ్రహించాల్సింది ఏంటంటే, ఈ రోజు మనకు ఎవరికైనా యాక్సిడెంట్ అయినా లేకపోతే ఏదన్నా హాస్పిటల్ ఎమర్జెన్సీకి ఎక్కడికైనా వెళ్ళాలంటే మనల్ని నిడదవోలు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడి నుంచి రాజమండ్రి అంటారు, ఆ రాజమండ్రి నుంచి మళ్ళీ కాకినాడ అంటారు. ఈ లోపల సగం మంది ప్రాణాలు గాల్లోనే కలిసిపోతున్నాయి. ఈ రోజున కొవ్వూరు నియోజకవర్గం నుంచి మనం విడిపోయి 15 సంవత్సరాలు అయింది. అలాగే కొవ్వూరులో ఉన్నప్పుడు కూడా మనం ఇన్ని సంవత్సరాలైనా కానీ ఇప్పుడు వరకు ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళు ఎవరు కూడా మన నిడదవోలు గవర్నమెంట్ హాస్పిటల్లో ఎమర్జెన్సీ ఫెసిలిటీ ఇప్పటి వరకు పెట్టలేదు. ప్రతి కుటుంబంలో కూడా ఎమర్జెన్సీ హాస్పిటల్ లేక ప్రాణాలు కోల్పోతున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు మన నిడదవోలు నియోజకవర్గంలో. అందులో పర్టికులర్గా మన నిడదవోలు మండలం, మన నిడదవోలు టౌన్లోని. ఒక్కసారి ఆలోచించండి, లోకలోనైనా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. నా వెనకాల వందల కొద్ది కార్యకర్తల బలం లేదు, కోట్ల కొద్ది బ్లాక్ మనీ డబ్బులు లేవు నా దగ్గర. అలాగే లేకపోతే నా దగ్గర వేల కోట్లు ఉంటే అట్లా కాపాడుకోవడానికి ఎమ్మెల్యేగా పోటీ చేయట్లేదు నేను. నేను మీ అందరూ వెనకాల నిలబడతాకి యాజ్ ఏ లోకల్గా నేను ధైర్యంగా ఒక అడుగేశాను. మీ అందరికీ ధైర్యం ఉంటే నాకు ఓటేయండి. ఎందుకంటే నాకు ఓటేయాలంటే మీరు చాలా పార్టీల్ని, చాలా ప్రలోభాలని దాటుకుని వచ్చి నాకు ఓటేయాలి. అంత ధైర్యం ఉంటే నాకు ఓటేయండి. మీరు నా కులం పేరు చెప్పి నేను ఓట్లు అడగట్లేదు ఎవరిని కూడా. నేను కాపుని, నాకు కాపులందరూ ఓట్లేండి, నా కులం పేరు చెప్పి ఓటేయట్లే. అలాగే కాపులు కూడా నా కులంతో నాకు ఓటేయద్దు. నేను మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దామని చెప్పేసి కంకణం కట్టుకుని ఈరోజు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. ఈ రోజున మన రాష్ట్రం ఎలా తయారైందంటే, కౌలు రైతుల యొక్క సమస్యని ఎవడో కూడా పైన అసెంబ్లీలో మాట్లాడట్లేదు ఎవరో కూడా. ఈ రోజు ప్రతి రైతుకి కూడా కౌలు రైతుకి కౌలు కార్డు ఉండట్లేదు, వాళ్ళకి సబ్సిడీల మీద లోన్లు రావట్లేదు. పుస్తుల తాళ్ళు తాకట్టు పెట్టుకుని 3 రూపాయలు 4 రూపాయల వడ్డీలకి పురుగు మందుల దగ్గర పురుగు మందులు తెచ్చి ఎంతో కష్టాలు పడుతున్నారు కౌలు రైతులు ఈ రోజుని. అలాంటి కౌలు రైతు యొక్క సమస్యని ఏ పార్టీ వాడు కూడా అసెంబ్లీలో లేవనెత్తట్లేదు. ఒక్కసారి ఆలోచించండి, నేను ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నాను అంటే పైన జగన్ గారు వచ్చినా, చంద్రబాబు నాయుడు వచ్చినా, ఎవరు వచ్చినా వాళ్ళతో పోరాడి మన నియోజకవర్గాన్ని అలాగే కౌలు రైతుల యొక్క కష్టాలను నేను అసెంబ్లీలో లేవనెత్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. అలాగే మన నియోజకవర్గంలో, అలాగే ముఖ్యంగా మన టౌన్లోని, మన మండలంలో ఉన్న విద్యార్థులందరూ కూడా ఒక్కసారి నా మాట ఆలకించండి. విద్యార్థులందరూ కూడా మీరు ఒక 40-50 ఏళ్ళ నుంచి ఈ రోజు వరకు కూడా మన నియోజకవర్గంలో ఒక గవర్నమెంట్ కాలేజీకి శంకుస్థాపన జరగలేదు. పక్కనున్న తణుకు, తాడేపల్లిగూడెం, రాజమండ్రి, కొవ్వూరు, మొన్నటి వరకు ఉన్న పల్లెటూరు లాగా ఉన్న జంగారెడ్డిగూడెంలో కూడా ఎన్నో కాలేజీలు శంకుస్థాపన జరిగినాయి. మన నిడదవోలులో ఈ రోజు వరకు మన టౌన్ లో కానీ మండలంలో కానీ ఒక్క కాలేజీ శంకుస్థాపన జరిగిందని ఆలోచించుకోండి మీరు అందరూ కూడా. ఇంజనీరింగ్ చదవాలంటే పొరుగురు వెళ్ళాలి, పాలిటెక్నిక్ చదవాలంటే పొరుగురు వెళ్ళాలి, డిగ్రీలో సరైన సబ్జెక్ట్ చదవాలంటే రాజమండ్రి పోవాలి, ఏ ఐటీఐ గవర్నమెంట్ ఐటీఐకి వెళ్ళాలన్నా మనం పొరుగురు వెళ్ళాలి. అలాంటి వెనకబడిపోయిన దుస్థితిలో ఉంది మన నిడదవోలు. ఒకప్పుడు ఎంతో ఘన చరిత్ర గల నిడదవోలు జంక్షన్ ఎప్పుడో వచ్చింది మనకి. మనకి జంక్షన్ ఉన్నప్పుడు తణుకు, తాడేపల్లిగూడెం, కొవ్వూరు లేకపోతే జంగారెడ్డిగూడెం చిన్న చిన్న గ్రామాల్లో ఉండేవి. ఈ రోజున మన నిడదవోలు వెనకబడిపోయిందంటే ఇక్కడ నుంచి ఒక్కసారి ఆలోచించండి, మన మండలం నుంచి కానీ మన టౌన్ నుంచి కానీ ఒక్కడ కూడా ఎమ్మెల్యే అవ్వలేదు ఇప్పటి వరకుని. 1978లో ఒక అజీజ్ గారు అప్పుడు కొవ్వూరులో ఉన్నప్పుడు అయ్యాడు తప్ప ఇప్పటి వరకు ఎవరు కూడా ఎమ్మెల్యే అవ్వలేదు. ఇంకెన్నాళ్ళు మనం ఈ పొరుగు రోడ్లతోని ఆ పొరుగు రోడ్లతోని ఆళ్ళ పాలనలోనే నలిగిపోతామా? మన అభివృద్ధి చేసుకోకుండా మన నిడదవోలుని మీరందరూ ప్రతి ఒక్కరు కూడా సాయంత్రం మాటలు మనం కూర్చున్నప్పుడు మన నిడదవోలు ఇంతే, ఇంకెప్పటికీ అభివృద్ధి చెందదు, ఇంకెప్పటికీ అభివృద్ధి చెందదు అనుకుంటాం మనం. ఇంకా దాన్ని మార్చేద్దాం మనం, ఇలా బానిసల్లాగా బతికేద్దామంటే ఆ పార్టీలకే ఓటేయండి, నాకు ఓటేయకండి. లేదు, మీలో ధైర్యం ఉండి మన నిడదవోలు నియోజకవర్గాన్ని ఒక్కసారి అభివృద్ధి చేసుకుందామంటే నేను చెప్పిన రంగాలన్నింటిలో నేను అభివృద్ధి చేస్తాను. అలాగే ముఖ్యంగా మన నిడదవోలులో ఈ రోజుని పారిశ్రామికంగా మనం ఎంత వెనకబడిపోయామంటే ఈ తాడిమల్లిలో నట్ల ఫ్యాక్టరీ క్లోజ్ అయిపోయింది. అసలు ఒక్క ఫ్యాక్టరీ ఉందా మనకి? ఎవరన్నా పని చేస్తున్నారా అంటే మన వాళ్ళు కూలి పనులకి వెళ్తున్నాం, పెయింటింగ్ పనులకి వెళ్తున్నాం, తాపీ పనులకి వెళ్తున్నాం, వడ్రింగ్ పనులు తప్ప ఇంకెక్కడైనా మనకు పని ఉందా? ఒక్కసారి ఆలోచించండి. తణుకులో ఎన్ని ఫ్యాక్టరీలు వచ్చినాయి, తాడేపల్లిగూడెంలో ఎన్ని ఫ్యాక్టరీలు వచ్చినాయి? ఇండస్ట్రియల్ కారిడార్ పెట్టారు తణుకులో, తాడేపల్లిగూడెంలో ఇండస్ట్రియల్ కారిడార్ ఉంది, రాజమండ్రిలో ఇండస్ట్రియల్ కారిడార్ ఉంది. ఇలాంటి పక్కనున్న సిటీలన్నీ అంత డెవలప్ జరుగుతుంటే మనం ఎందుకు డెవలప్ అవ్వలేకపోతున్నాం అంటే ఇక్కడ లోకల్ ఉన్నవాడు ఇప్పటి వరకు ఎమ్మెల్యే అవ్వలేదు. నాకు చిత్తశుద్ధి ఉంది, నాకు ధైర్యం ఉంది, నేను అవినీతి చేయను, నేను ఏ హామీ ఇవ్వను మీకు, కానీ నేను ఒక్క హక్కు ఇస్తాను. నేను ఏదైనా పని చేయకపోతే, ఏదైనా అవినీతి చేస్తే మీరందరూ నన్ను నిలబెట్టి నిలదీసేలాగా, నేను ఇక్కడ లోకల్ ఉండి మీరందరూ నన్ను నిలదీయచ్చు వచ్చి ఆ రోజు నువ్వు నిడదవోలు అభివృద్ధి చేస్తాను, ఎందుకు అభివృద్ధి చేయట్లేదనే హక్కు మీకు ఇస్తాను తప్ప నేను ఏ బూటక హామీలు మీకు ఇవ్వను. విద్యార్థులారా, తమిళ ఆ షాప్ లో ఉన్న మీరే ఒకసారి ఆలకించండి ఆ మాట. ఈ రోజు వరకు కూడా మన నియోజకవర్గంలో ఒక కాలేజీ లేదు, మనం సిగ్గుపడాలి. ఈ రోజు వరకు కూడా ఒక ఇండస్ట్రియల్ గా మనం అభివృద్ధి చేసుకోవట్లా, సిగ్గుపడాలి మనం. ఒక్కసారి ఆలోచించండి. లోకల్ గా నేను పోటీ చేస్తున్నాను, నా దగ్గర వేల కోట్ల బ్లాక్ మనీ ధనం లేదు, అలాగే ఒక కుల బలం లేదు, అలాగే నా దగ్గర ఒక వేల కోట్ల ఆస్తులు కాపాడుకునే అంత సత్తా నాకు లేదు. కానీ నేను ఒక్కడే, నా బలం మీరే అని చెప్పి నేను ఒక్క అడిగేసాను ఈ రోజున మన నియోజకవర్గంలో. మీరందరూ కూడా 9 నెలల నుంచి ప్రతి గ్రామం కూడా ఇంటింటికి తిరుగుతున్నాను. నేను ప్రతి ఒక్కరిని ఒకటే అడుగుతున్నాను, మన నిడదవోలుని అభివృద్ధి చేసుకుందాం, మన మండలాన్ని అభివృద్ధి చేసుకుందాం, మన పట్టణాన్ని అభివృద్ధి చేసుకుందాం.
నాకు ఒక్కసారి మీరందరూ కూడా మన nidadavole గురించి, మన ఫ్యూచర్, మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి ఒక్క అవకాశం ఇవ్వండి నాకు. సమయానికి వైద్యం అందక చనిపోతున్నారన్న మాట రానివ్వను నేను మన nidadavole మండలం, nidadavole టౌన్ నుంచి. అలాగే నా ఆడపడుచులు అందరికీ కూడా నేను వాగ్దానం చేస్తున్నాను. ఈ రోజుని ఆడపడుచుల పరిస్థితి ఎలా ఉందంటే వాళ్ళ ఇళ్లలో ఉండి పని చేసుకుందామన్నా కానీ వాళ్ళకి సరైన పని లేదు. అలాంటి నా ఆడపడుచులందరికీ కూడా చుట్టుపక్కల ఉన్న చిన్న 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 తరహా పరిశ్రమలు పెట్టి నేను వాళ్ళందరూ ఇంటి దగ్గర ఉండే రోజుకి కనీసం 500 రూపాయలు మీకు మీరుగా సంపాదించేలా చేస్తానని మీ అందరికీ వాగ్దానం చేస్తున్నాను. ప్రతి ఆడపిల్ల నా నియోజకవర్గంలో ఉన్న నా ఆడపడుచులు అందరూ కూడా పని చేసుకుందామంటే వాళ్ళ ఇంటి దగ్గర నుంచే రోజుకి 500 రూపాయలు సంపాదించుకునేలా చేస్తాను నేను. ఒక్క అవకాశం ఉండమ్మా నాకు మీరు అందరూ కూడా. జై హింద్, జై nidadavole, జై nidadavole, జై nidadavole.
katurinani గారి నాయకత్వం, katurinani గారి నాయకత్వం, katurinani గారి నాయకత్వం.